హలో ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. Most excited and awaited moment, Vizag glass bridge దగ్గరికి వచ్చామన్నమాట. సో చాలా ఎగ్జైటింగ్గా ఉంది.
Ma'am, please also take us in a blog, huh? <laughs>
Not that much blogger, I'm just.
No, but you're making the videos, na? That's why I'll say you. We are also making videos, na? That's why I'll say you to put us in a vlog.
Okay. You can understand me better, I think.
Let's, yeah. Let's collab in a video. <laughs>
A madams ఇక్కడ చూడండి.
YouTube.
Madam oh my brother is calling, wait a minute.
English बोलना नहीं आता, लेकिन समझ सब लेते हैं।
అందరు కనిపించారా?
అందరు ఒకటేసారి కాదా?
నేను వీడియో తీసేటప్పుడు పడే కష్టాలు చూసి వీళ్ళు అడుగుతున్నారనమాట, మీరు వ్లాగరా యూట్యూబరా, మమ్మల్ని కూడా కవర్ చేయండి అనేసి అంటున్నారు. కొంచెం కామెడీగా అనిపించింది. అండ్ then అయితే ఈ వైజాగ్ వస్తున్నాను వెళ్తున్నాను అని తెలిసినప్పటి నుంచి ఆల్మోస్ట్ 1 మంత్ అవుతుందన్నమాట. అప్పటి నుంచి రోజు మా మేడం వాళ్ళని విసిగించేదాన్ని, మనం Glass Bridge ఎక్కుతున్నాము, Glass Bridge ఎక్కబోతున్నాము అనేసి, this is very specially designed అనేసి రోజు చెప్తూ ఉండేదన్నమాట. చాలా ఇరిటేట్ చేసేదాన్ని దీని గురించి, ఎక్కుతున్నాం మనం ఎక్కుతున్నాం Glass Bridge అని. కానీ రియాలిటీ ఇక్కడికి వచ్చిన తర్వాత వేరేలా ఉంది. So coming to the specialities of this glass bridge అంటే మాత్రం ఏంటంటే ఇది మనకి వైజాగ్లోని కైలాసగిరి అనే ప్రాంతంలో ఉందన్నమాట. అదంతా మీకు తెలుసు కదా. సో ఇక్కడే ఎందుకు ఈ బ్రిడ్జిని నిర్మించాల్సి వచ్చింది అంటే ఇది వైజాగ్లోనే బెస్ట్ వ్యూ పాయింట్ అనమాట. టైటానిక్ అనే బెస్ట్ వ్యూ పాయింట్ హిల్ టాప్లో దీన్ని నిర్మించారనమాట. సో మనకి ఇక్కడి నుంచి చూస్తే ఏంటంటే వైజాగ్ సిటీ అంతా కనిపిస్తుంది అనమాట. ఆర్కే బీచ్, సీ వ్యూ అంతా ఒకేసారి కనిపిస్తూ ఉంటుంది. ఇంకా వైజాగ్ సిటీని మనం 360 డిగ్రీస్లో చూడొచ్చు అనమాట. అది ఇవి వ్యూ పాయింట్ యొక్క స్పెషాలిటీ. సో అందుకనే అది. సో ఇవన్నిటి గురించి తెలుసుకొని నేను చాలా ఎగ్జైటెడ్గా ఉండే అనమాట. లైక్ ఇలాంటి బ్రిడ్జెస్ చైనాలో, జర్మనీలో అక్కడే ఉంటాయి, మన ఇండియాలో తక్కువ ఉంటాయి. అండ్ ఇప్పుడు ఇది ఇండియాలోనే పెద్దది అనమాట క్యాంటిలివర్ Glass Bridge అనేది. సో చాలా ఎగ్జైటెడ్గా ఉన్నా, కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఎంత భయపడుతున్నానో చూడండి.
అసలు
మా వెనకనే ఉన్నాం అనుకున్నాం.
ఏమకండి
ఇట్రా పట్టుకో, అటు ఇటు. నువ్వు భయపడుతున్నా అనేసి.
అంటే మీరు అందరూ ఒకసారి వెళ్ళిపోయారు, ఒకదాన్ని ఉన్నాను.
సరే అందుకే వచ్చామే.
ఏ లేదు, నువ్వు కనిపించలేదు మాకు.
తీ వీడియో the.
అవి తీస్తా ఇప్పుడు, అది అడిగి పోనీ ఫస్ట్ అయితే జనాలలో కలుద్దాం. అమ్మ భయం అవుతుంది నాకు.
ధైర్యం పైన concentrate చెయ్యంట చెప్పింది.
This ఫెలోనా? అది ఫెలో.
ధైర్యం పైన
ఏయ్ చూడు,
హాయ్, హలో, గుడ్ మార్నింగ్.
నీ దాంట్లోనే బాగా వస్తుంది.
అక్కడ పోయినాక తీద్దాం పద. నన్ను పట్టుకో.
పట్టుకుంటావా? వద్దా?
వద్దు, పట్టుకోండి, మీరు పట్టుకోండి నన్ను, నేను పట్టుకోండి మిమ్మల్ని.
ఓకే, వద్దట.
ఆడ అందరు నవ్వుతున్నారు. అన్నది అన్నది ఈమెనే రాలేదు.
ఆగండి.
ఆమె భయపడుతుంది భయపడుతుంది పోనీ అంటే.
ఎవరు
పైకి చూడు, పైకి చూడు, ఆగో చుక్కని చూడు, అరుంధతి నక్షత్రం చూడు అక్కడ,
ఎందుకే పెళ్లి చేసుకున్నావా శ్రీలతని?
ఆగో రోహిణి నక్షత్రం చూడు.
చూస్తున్నా.
రోహిణి గారి కింద చూడు ఫస్ట్.
నా పక్క జరగరా.
శ్రీలత లోయలో పోతున్నా.
సో అదనమాట. చాలా భయపడ్డాను. మా ఫ్రెండ్స్ వచ్చి మళ్ళీ నన్ను పట్టుకొని వెళ్ళారు. రియాలిటీ వేరే ఉంటుంది అనమాట. నిజంగా కూడా చాలా భయమేస్తుంది. ఒకసారి మీరు కిందికి చూడండి, నేను లోయ వ్యూ తీసాను వీడియోలో. ఇప్పుడు కూడా భయం వేస్తుంది నాకు, అక్కడ ఏం లేనట్టు, అసలు ఆ గ్లాస్ కూడా లేనట్టు, అక్కడ కాలు పెడితే కింద పడిపోతాం అన్నట్టు భయం భయంగా ఉందన్నమాట. కానీ వెళ్ళాలి, ఆ ఎగ్జైట్మెంట్ వేరే ఉందన్నమాట. ఇంకా మా మేడం వాళ్ళందరూ ఫుల్ నవ్వుతున్నారు నన్ను చూసి, ఇన్ని రోజులు glass bridge glass bridge అన్నావు, రియల్ టైంలో ఇంత భయపడుతున్నావు అనేసి. కానీ చాలా థ్రిల్లింగ్ ఉండింది అనమాట. భయంతో వెళ్ళిపోయాను అక్కడికి. అలాగే చాలా హ్యాపీగా అనిపించింది. చాలా బాగుంది బ్రిడ్జ్ని మెయింటెనెన్స్ కూడా బాగా చేస్తున్నారు. లైక్ అంటే కొంచెం మంది మెంబర్స్ని అలో చేయడం అండ్ ఏమంటారు అది డస్ట్ అంతా పడకుండా సాక్సెస్ ఇవ్వడం, అదంతా కూడా వాళ్ళు బాగా మెయింటైన్ చేస్తున్నారు. బాగా చూసుకున్నారు బ్రిడ్జ్ని. మొత్తానికైతే glass bridge చూసాను. So thrilling and exciting moment అనమాట. సో మా ఫ్రెండ్స్ మేము మాట్లాడే అవన్నీ రాగా అలాగే ఉంచాను అనమాట. సో మీకు అర్థమవుతుంది ఎంత భయపడ్డాము, ఎంత ఎగ్జైట్మెంట్లో, వాళ్ళ వాయిస్లో కూడా హ్యాపీనెస్ మీరు వినొచ్చు. సో చాలా బాగుంది అనమాట. మొత్తానికైతే glass bridge వచ్చానబ్బా. I'm so happy to ఏమంటారు ఎక్స్ప్లోర్ ఆల్ these things. ఇంకా అక్కడ ఇండియా ఫ్లాగ్ ఉంది కదా, ఇంకా మనకి ఇండియా ఫ్లాగ్ ఉంటే అంతే, ఇంకా చాలా హ్యాపీగా ఉంటుంది. మళ్ళీ వచ్చేటప్పుడు కూడా వాళ్ళు చూడు నన్ను తీసుకొస్తున్నారు అనమాట. అలా జరిగింది. ఇంకా కైలాసగిరిలో ఉంది ఇది. ఇంకేం చెప్పాను, బంగాళాఖాతం ఇంకా వైజాగ్ సిటీని ఆ వ్యూ పాయింట్లో చూస్తే చాలా బాగుంటుంది. ఇంకా మేము నైట్లో వెళ్ళాం కాబట్టి లైట్స్కి చాలా బాగా కనిపిస్తుంది బ్రిడ్జ్ అదంతా. ఇది చూడండి కింద వ్యూ పాయింట్ తీసాను, ఆ లోయలో పడిపోతామేమో అనిపిస్తుండే నాకైతే.
ఈ గ్లాస్ బ్రిడ్జ్కి కావాల్సిన రా మెటీరియల్ అంతా జర్మనీ నుంచి తెప్పించారంట. సో చాలా బాగుంది అసలు, మంచి ఐడియా. వ్యూ పాయింట్ కూడా చాలా బాగుంది. అండ్ అక్కడికి వెళ్ళిన తర్వాత టికెట్స్ అయితే కొంచెం ఎక్స్పెన్సివ్ అనిపించింది అబ్బా, చాలా ఎక్కువ. అండ్ రష్ కూడా చాలా క్యూ నిల్చోవాలి, ఎంతసేపటికి అవ్వట్లేదు. కానీ ఇంకా వెళ్ళామన్నమాట. నైట్లో లైట్స్ బాగా కనిపించాయి, బాగుంది. కానీ ఈవినింగ్ వెళ్తే మనకి సీ అంటే మేము అంతగానం సీ పాయింట్ని చూడలేకపోయినాం అనమాట. సో కనిపించింది, బట్ ఎక్స్ప్లోర్ అంటే ఏమంటారు, అక్కడ నిల్చొని అంతసేపు మంచిగా చూడలేకపోయినాం, ఎందుకంటే నైట్ అయిపోయింది, క్లోజింగ్ టైం ఆల్మోస్ట్. సో ఆ టైంకి వెళ్ళాం కాబట్టి, అంటే ముందే వెళ్ళాము, క్యూ లైన్ చాలా ఎక్కువ ఉండడం వల్ల అలా జరిగింది. మీరు మాత్రం కొంచెం ముందు అంటే 5 వరకే అక్కడ ఉండేటట్టు చూసుకుంటే అప్పుడు మీరు ఈజీగా అన్నీ క్యాచ్ చేయగలుగుతారు. మళ్ళీ మరీ ఆఫ్టర్నూన్ టైంలో వెళ్తే కూడా అంత బాగోదు. సో ఈవినింగ్ టైంలో వెళ్ళేటట్టు చూసుకోండి. అండ్ ఇదొక ఏమంటారు స్కేరీ కమ్ థ్రిల్లింగ్ ఒక స్పెషల్ ఎగ్జైట్మెంట్ మూమెంట్ అనే చెప్పాలి. చాలా మంచి ఎక్స్పీరియన్స్. మా ఫ్రెండ్స్ అయితే ఫుల్ కామెడీ చేస్తున్నారు నా మీద, ఇంకా హ్యాపీగా వాళ్ళు కూడా హ్యాపీగా షేర్ చేసుకున్నారు అన్నీ. ఇంకా ఇద్దరు వేరే మేడమ్స్ కూడా కలిసారు మా టీంతో పాటు. చాలా థ్రిల్లింగ్ అనిపించింది. ఇక్కడ నుంచి ఇది కనిపిస్తుంది చూడండి, ఇది ఒక్కటి ఏంటో మరి అది నాకు తెలియలేదు. And so excited. Thank you, thank you.